Welcome back. ఇక ఏపీకి ప్రధాని మోదీ రాకపై సీఎం chandrababu ట్వీట్ చేశారు. అమరావతికి విచ్చేస్తున్న ప్రధానికి స్వాగతం పలుకుతూ ఎక్స్ లో పోస్ట్ చేశారు chandrababu. మోదీకి పునఃపూర్వకంగా ఇటు మనపూర్వకంగా స్వాగతం పలుకుతున్నానని పేర్కొన్నారు. రాజధాని నిర్మాణానికి కేంద్రం సహకారం మరవలేదన్నారు ముఖ్యమంత్రి chandrababu. విద్యా ఉపాధి అవకాశాలు సృష్టించేలా అమరావతి ఆవిష్కృతం అవుతోందన్నారు chandrababu. సంపద సృష్టితో రాష్ట్రానికి అమరావతి చోదక శక్తిగా నిలుస్తోందని పేర్కొన్నారు సీఎం chandrababu. ప్రధాని మోదీ నేడు ఏపీకి రానున్నారు. రాజధాని అమరావతి పునఃప్రారంభ పనులకు శ్రీకారం చుట్టనున్నారు. ఏకంగా పద్దెనిమిది ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయనున్నారు. ప్రధానంగా పునర్నిర్మాణ పనులను ప్రతిబింబించేలా పైలాన్ ఆవిష్కరించనున్నారు. ఇక యాభై ఏడు వేల తొమ్మిది వందల నలభై కోట్ల రూపాయలతో రాజధాని పనులు ప్రారంభం కానున్నాయి. ఒక్క అమరావతిలోనే నలభై తొమ్మిది వేల నలభై కోట్ల పనులకు మోదీ శ్రీకారం చుడతారు. అదేవిధంగా ఎనిమిది వేల కోట్ల విలువైన కేంద్ర ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపన చేస్తారు. అండ్ నాగాయలంకలో మిసైల్ టెస్ట్ రేంజ్ ను ప్రారంభించనున్నారు ప్రధాని మోదీ.
Nine zero. Check.
Yes రాజధాని అమరావతి పునఃప్రారంభానికి సూచికగా పైలాన్ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఇక ఈ రీలాంచ్ కార్యక్రమానికి ఐదు లక్షల మంది హాజరయ్యేలా ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. రాష్ట్రం నలుమూలాల నుండి ఎనిమిది మార్గాల ద్వారా రాజధానికి చేరుకునేలా రూట్ మ్యాప్ రెడీ చేశారు. సభకు వచ్చిన వారి కోసం పదకొండు చోట్ల విశాలమైన పార్కింగ్ ప్రాంతాలు ఏర్పాటు చేసింది ప్రభుత్వం.
To Hindupur section.
Yes ఏపీకి ప్రధాని మోదీ రాకపై సీఎం chandrababu ట్వీట్ చేశారు. అయితే అమరావతికి విచ్చేస్తున్న ప్రధానికి స్వాగతం పలుకుతూ ఎక్స్ లో పోస్ట్ చేశారు chandrababu. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అసలు?
సంజన, ఈరోజు ఆ రాజధాని రైతులతో పాటు ఆరు కోట్ల ఆంధ్రులకు సంబంధించి కూడా ఒక పండగ వాతావరణం నెలకొందని కూడా చెప్పచ్చు. గత ఐదేళ్లుగా మరుగున పడినటువంటి రాజధాని అమరావతి పనులన్నీను చాలా చురుగ్గా ఈ రోజు నుంచి ప్రారంభం కానున్నాయి. దీనికి సంబంధించి సీఎం chandrababu నాయుడుతో పాటు కూటమి నేతలు pawankalyan కావచ్చు, బీజేపీ నేతలు కావచ్చు, వీళ్ళందరూ కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే రాజధాని పనులు మొదలు పెట్టాలని కూడా ఒక దృఢ సంకల్పంతో ఉన్నారని కూడా చెప్పచ్చు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పది నెలల నుంచి కూడా అమరావతి నిర్మాణంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టారని కూడా చెప్పచ్చు. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు కూడా సకాలంలోనే మొద మొదటి విడతగా కూడా మంజూరు అవడం జరిగింది. ఈ మంజూరైన నిధులతో ఈ రోజు నుంచి అధికారికంగా రా దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఒక పైలాన్ ఆవిష్కరించి పనులను ప్రారంభించనున్నారు. ఈరోజు అంటే నరేంద్ర మోడీ పర్యటన, అమరావతి పర్యటన కన్ఫర్మేషన్ అయిన దగ్గర నుంచి కూడా రాష్ట్ర స్థాయి అధికార యంత్రాంగం మొత్తం కూడా ప్రధాని కార్యక్రమం ఈ అమరావతి పునర్నిర్మాణ పనులకు సంబంధించి ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాకను దృష్టిలో పెట్టుకొని కూడా ఇక్కడ ప్రత్యేక ఏర్పాట్లు చే ఇప్పటికే చేశారు. నిన్నటితో మొత్తం దాదాపుగా కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. అమరావతి తుళ్ళూరు మండలంలో జరిగేటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా ఈ ఇటు బందోబస్తు కావచ్చు, లేదనుకుంటే ఆ కోఆర్డినేషన్ కమిటీ ఒకటి, మంత్రులతో కూడినటువంటి ఒక కోఆర్డినేషన్ కమిటీని కూడా సీఎం chandrababu ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కోఆర్డినేషన్ కమిటీలో ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గడిచిన కొద్ది రోజులుగా కూడా అమరావతి ఈ ప్రధానమంత్రి టూర్ గురించి టూర్పై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం జరిగింది. దీనిలో భాగంగానే ఏర్పాట్లన్నీ కూడా ప్రతి అణువణువు కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అది ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగింది. ఇప్పటికే ఈ మనం విజువల్స్లో చూసినట్లయితే దాదాపుగా అమరావతికి వెళ్ళే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, అట్లాగే ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ రోజు తె తెల్లవారుజామునే ఉదయం ఐదు గంటల నుంచి కూడా మళ్ళీ ట్రాఫిక్ డైవర్షన్ కూడా అధికారులు ఇబ్బందులు లేకుండా కూడా చేస్తా ఉన్నారు. అట్లాగే ఈ బందోబస్తు విషయానికి వస్తే కేంద్ర బలగాలు మూడు రోజుల క్రితమే అమరావతిని అమరావతి దగ్గరకు చేరుకోవడం జరిగింది. అమరావతిని ఆ ప్రాంతం ప్రధానమంత్రి కార్యక్రమం జరిగేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని అంతటినీ కూడా కేంద్ర బలగాలు తమ ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. అట్లాగే రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీస్ యంత్రాంగం కావచ్చు, అట్లాగే స్పెషల్ ఫోర్స్ సిబ్బంది కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ ప్రధానమంత్రికి కార్యక్రమం జరిగేటువంటి డయాస్ కావచ్చు, అట్లాగా చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ కూడా అణువణువు కూడా డాగ్ స్క్వాడ్తో కూడా ప్రత్యేక తనిఖీలు చేపడతా ఉన్నారు. అట్లాగే వీటితో పాటు ముఖ్యంగా ఏంటంటే సుమారు ఐదు లక్షల మంది ఈ సభా కార్యక్రమానికి వచ్చే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టింది. ఐదు లక్షల మందిలో ముఖ్యంగా రాజధాని నిర్మాణానికి ఎవరైతే రైతులు తమ త్యాగాలను చేసి భూములు ఇచ్చారో వాళ్ళందరినీ కూడా ప్రత్యేక ఆహ్వానితులుగా కూడా పిలవాలని ప్రధాన ప్రధాని నరేంద్ర మోడీ గతంలోనే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. ఈ నేపథ్యంలో రెండు రోజుల మూడు రోజుల క్రితం రైతులతో కూడా ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసినటువంటి సీఎం chandrababu వాళ్ళందరినీ కూడా పేరు పేరున కూడా ప్రత్యేకంగా సమావేశంలో ఆహ్వానించడం జరిగింది. అట్లాగే దీనికి సంబంధించి కూడా దాదాపుగా ఏర్పాట్లన్నీ ఇప్పటికే పూర్తయ్యాయని చెప్పొచ్చు. మరి కాసేపట్లో అంటే మధ్యాహ్నానికి మూడు గంటల పదిహేను నిమిషాలకి ప్రధాని నరేంద్ర మోడీ ఈ ఈ సభ అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనున్నారు. అట్లాగే ప్రధానితో పాటు కేంద్ర మంత్రులు, అలాగే రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రముఖులు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వి విఐపీలు కొంతమంది కూడా ఇక్కడికి భారీ ఇక్కడికి అధిక సంఖ్యలో హాజరు కానున్నారు. అట్లాగే ముఖ్యంగా గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర కూడా భారీగా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. అట్లాగే ఈ రోజు ఉదయం నుంచి కూడా గన్నవరం ఎయిర్పోర్ట్ని కేంద్ర బలగాలతో పాటు రాష్ట్ర పోలీసు అధికార యంత్రాంగం కూడా తమ ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా ఎవరిని లోపలికి అలౌ చేయకుండా ప్రతి ఒక్కరిని కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తా చెక్కింగ్లు చేస్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి కూడా విజయవాడ నుంచి గన్నవరం నుంచి విజయవాడకు వచ్చేటువంటి రూట్ మ్యాప్ ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా ప్రతి చోట కూడా కొన్ని మీటర్ల డిస్టెన్స్లో కూడా ఈ పోలీసు బలగాలను ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే వాహనాల విషయానికి వస్తే, పార్కింగ్ విషయానికి వస్తే ఈ అమరావతికి వెళ్ళేటువంటి విఐపీలు కావచ్చు, వివిఐపీలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అట్లాగే మంత్రులు, ఎమ్మెల్యేలు కావచ్చు, అలాగే సాధారణ ప్రజలు కావచ్చు, దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎవరెవరు ఎక్కడ వాహనాలు పెట్టాలో కూడా పోలీస్ యంత్రాంగం ఇప్పటికే ఒక రూట్ మ్యాప్ను కూడా విడుదల చేయడం జరిగింది. ఆ రూట్ మ్యాప్ ప్రకారం ఎవరెవరు అంటే ఆ కేటగిరీ వైజ్గా డివైడ్ చేసి ఎవరెవరు ఎక్కడెక్కడ తమ వాహనాలు పెట్టాలనేది కూడా దానిలో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే ఈ అమరావతి రాజధాని ప్రాంతంలో చాలా పండగ వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. మనం చూసినట్లయితే రైతులు కూడా చాలా ఆనందోత్సాహాలతో ఉన్నారని తెలుస్తా ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఐదేళ్ల పాటు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రాజధాని రైతులు ఎన్నో విధంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం, కేసులు కూడా పెట్టారు, చాలా చాలా చిత్రహింసలకు గురి చేశారని కూడా వాళ్ళందరూ కాసేపటి క్రితం మీడియాతో మాట్లాడినప్పుడు అవన్నీ ఆ బైట్స్ అన్ని కూడా చూడడం జరిగింది. ఇప్పుడైతే మాత్రం ఈ రోజు జరిగేటువంటి ఈ కార్యక్రమానికి రైతులందరూ కూడా చాలా ఆనందంతో పండుగ ఓ పండుగ వాతావరణం మరి మరిపించేలా అక్కడ కనిపిస్తూ ఉంది. రైతులు కూడా చాలా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఈ పనులు ఎలానే ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఈ రాజధాని నిర్మాణ పనులను ఇచ్చిన మాట గడువులపై పూర్తి చేస్తే ఇంకా తమకు దీన్ని మించిన ఆనందంగానే భావితరాలకు అవసరమైనటువంటి ఈ రాజధాని నిర్మాణం ఎంతో ఉపయోగకరంగా ఉండటంతో పాటు రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలోనే అమరావతిని ఒక ప్రత్యేక కేంద్ర బిందువుగా చూపించేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందని కూడా ఈ రాజధాని రాజధాని రైతులు చెప్తా ఉన్నారు. Sanjana.
Right Srinivas, thank you for the live updates.
నిన్ను ఏమో అందరూ నడి రోడ్డున నిలబెడితే నలుదిక్కులు కలుపుకొని నడి బొట్టు.
అమరావతి పనుల పునఃప్రారంభం జరుగుతూ ఉంది. రాజధాని చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమానికి కుటుంబ సమేతంగా హాజరవటానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఈ రాజధాని ప్రాంతం ఇక్కడ మరి పునఃప్రారంభమై అభివృద్ధి చెంది ఈ అభివృద్ధి ఫలాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భావితరాలందరికీ కూడా చేరాలని చెప్పి మేమందరం కూడా ఒక సంకల్పంతో పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాల గత ఐదు సంవత్సరాల రాక్షస పాలనలో ఈ అమరావతికి సంబంధించినటువంటి దహనకాండకి పూనుకున్నటువంటి రాజ్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని దించే విధంగా, అదేవిధంగా ఈ అమరావతిని కాపాడే విధంగా మాకు సహాయ సహకారాలు అందించినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు కూడా ఈ సందర్భంగా మా ప్రాంత రైతులందరి తరపున పేరు పేరున కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాం. రాజధాని అమరావతి పనుల ప్రారంభం జరుగుతా.
ఈరోజు అమరావతి రాజధాని పునఃప్రారంభం భారత ప్రధాని మాన్యశ్రీ నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారి సారథ్యంలో ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు, యువనేత IT విద్యాశాఖ మాత్యులు శ్రీ లోకేష్ గారి సహకారంతో ఈరోజు అత్యంత వైభవపేతంగా అమరావతి రాజధాని మహానగరం యొక్క పునఃప్రారంభ కార్యక్రమం జరుగుతుంది. ఇది నిజంగా భూములు ఇచ్చినటువంటి అమరావతి రైతులకే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక పెద్దగా పండగ వాతావరణం. ఈరోజు ఏ ప్రాంతంలో చూసినా కూడా పెద్ద ఎత్తున మన కళలు సాకారం కాబోతా ఉన్నాయి. మన బిడ్డలకి బంగారు భవిష్యత్తు అందించబోతా ఉంది. అమరావతి రాజధాని అనేది కేవలం ప్రజా రాజధాని కాదు, ఇది అక్షయ పాత్ర లాంటిది. మన బిడ్డలందరికీ అవసరమైనటువంటి ఆర్థిక వనరులను, విద్యా ఉపాధి అవకాశాలను కల్పించేటువంటి రాజధాని ఈరోజు అమరావతి రాజధాని.